హలో అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు మా పిల్లలు ఎప్పటి నుంచో ఐస్ క్రీమ్ అడుగుతున్నారండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి నేనేం ఎలాంటి ఐస్ క్రీమ్ చేస్తానో చూసేయండి. Custard powder strawberry flavour ice cream అండి. చాలా బాగుంది, చాలా బాగా వచ్చిందనమాట. మా పిల్లలైతే ఒక గంటకి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా గడ్డ కూడా కట్టలేదు, తినేశారు. దానికి కావాల్సిన పదార్థాలు ముందుగా పాలు తీసుకోవాలండి, స్వచ్ఛమైన గేదె పాలు. నేను ఈ వీడియోలో చూస్తున్న విధంగా మూడు గ్లాసులు తీసుకున్నానండి. అక్కడ చూసారు కదా, దాని ప్రకారం నేను 3 గ్లాసులు తీసుకున్నాను పాలు. 3:1 రేషియోలో తీసుకోవాలండి. ఈ పాలల్లో యాక్చువల్గా మీకు చూపిద్దామని నేను పంచదారని వేస్తున్నాను, కానీ పంచదార బదులు పటికి బెల్లం అయితే కనుక ఇంకా చాలా మంచిది. నేను యాక్చువల్ అసలు ఇంట్లో పంచదార అనేది వాడను అసలుకి. పటికి బెల్లం పౌడర్ చేసి పిల్లలకి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా మిల్క్ కానీ ఏ స్వీట్స్ అయినా బెల్లం ఇంకా యూజ్ చేస్తూ ఉంటాను. మీకోసమని నేను ఫస్ట్ టైం పంచదార వేసి కస్టర్డ్ పౌడర్ ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను అనమాట. ఇది కస్టర్డ్ పౌడర్ అండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇది మీకు సూపర్ మార్కెట్స్లో ఉంటుంది. చూసారా, పంచదార నేను చాలా అంటే చాలా తక్కువ తీసుకున్నాను. 3 కప్పులకి ఒక గిన్నెలో సగం తీసుకున్నాను. అది చాలండి, నాకు అంత సరిపోతుంది. ఇంకా మీ ఇష్టం, మీకు కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఒక బౌల్లో సగం వరకు పాలు తీసుకుని ఆ పాలల్లో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలాగా లమ్స్ లేకుండా చేసుకోవాలండి. లమ్స్ ఉండకూడదు అనమాట. అలా తిప్పుకుంటూ ఉంటే కనుక మీకు లమ్స్ లేకుండా ఉంటుందన్నమాట. లమ్స్ లేకుండా మీరు చూసుకోండి, లేకపోతే మళ్ళీ పాలు వేస్తే పాలన్నీ గట్ల అట్లాగే ఉంటాయన్నమాట, బాగోదు. ఇట్లా లమ్స్ లేకుండా చూసుకుంటూ ఉండాలి. అలా చూసుకున్న తర్వాత పాలు చూసారంటే మరుగుతూ ఉన్నాయి. మినిమం ఒక 5 to 10 minutes boil చేశాను. తర్వాత ఈ పంచదారని వేసాను. నేను చాలా అంటే చాలా తక్కువ వేసానండి పంచదార. అది మీ ఇష్టం, మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా పంచదార వేసిన తర్వాత ఇప్పుడు నేను యాడ్ చేసుకున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ ఈ మిశ్రమాన్ని పాలల్లో యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పాలు బాయిల్ చేశానండి. తర్వాత సగం కప్పు పంచదార వేసుకున్నాను 3 కప్పులకి. ఇప్పుడు మళ్ళీ కస్టర్డ్ పౌడర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత అలా తిప్పుకుంటూ ఉండాలండి, లమ్స్ లేకుండా ఉండాలి. మీరు జాగ్రత్తగా చూసుకోండి. మినిమం 5 to 10 minutes అయితే సరిపోతుంది.
సరిపోతుందండి. పాలు చాలా ఇలా కాసుకున్న తర్వాత చాలా చల్లగా అయ్యేంతవరకు బయటే పెట్టుకోవాలండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు. ఐస్ క్రీమ్ నేనైతే మ్యాక్సిమం ఐస్ క్రీమ్స్ పిల్లలకి పెట్టను, జలుబు ఉందని, పిల్లలు బాగా గొడవ చేస్తున్నారని నేను పెడుతున్నాను. ఒకసారి ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేశానండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇట్లాగా తిప్పుతూనే ఉండాలండి ఒక 5 మినిట్స్ వరకు, లేకపోతే ఆ కస్టర్డ్ పౌడర్ అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా చాలా చాలాసేపు తిప్పుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ తిప్పితే సరిపోతుందండి. ఈ ఐస్ క్రీమ్ మోల్డ్స్ అండి, నేను సూపర్ మార్కెట్లో కొనుక్కున్నాను. మీకు ఎక్కడైనా అవైలబుల్గా ఉంటే. బాగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఇలా ఐస్ క్రీమ్ మోల్డ్స్లో వేసుకున్నానండి. అట్లా వేసుకుని అలా పెట్టేసుకోవాలండి. తర్వాత నాకు 6 ఐస్ క్రీమ్స్ వచ్చినాయి. తర్వాత నేను ఈ బౌల్లో కూడా మిగిలితే వేసుకున్నాను అనమాట. ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తెల్లారి మార్నింగ్కి లేచి చూస్తే ఫైనల్గా ఇలా ఐస్ క్రీమ్ రెడీ అయింది. ఆ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో ఉన్న ఐస్ క్రీమ్ మా పిల్లలు అయితే ఒక స్కూల్ నుంచి రాగానే ఒక గంటకే ఇంకా థిక్నెస్ కూడా రాలేదు, అది తినేశారు. ఫైనల్గా మార్నింగ్ లేచేసరికి నాకు ఇది మిగిలిందనమాట. ఆ పిల్లలు తినేయడం నేను అది వీడియో తీయలే మర్చిపోయాను. చూసారండి ఫైనల్గా ఐస్ క్రీమ్ ఎలా వచ్చింది, చాలా బాగుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేనైతే డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొచ్చి సిరప్ చేసి దీనిపైన డెకరేషన్ కోసం వేద్దాం అనుకున్నా, కానీ ఆ డైరీ మిల్క్ చాక్లెట్ కూడా ఫ్రిడ్జ్లో పెడితే పిల్లలు తినేశారు. సారీ, అవాయిడ్ చేసేసండి. ఫైనల్గా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిపైన మీ ఇష్టం అండి, టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, కాజు వేసుకోవచ్చు, పిస్తా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి, అది మీ ఇష్టం. Thank you so much.